నేను పాడుతున్న పాట అమరజీవి చిత్రంలోని ఏఎన్ఆర్ గారు నటించింది, బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట. మల్లెపూల మారానికి బంతిపూల పారాణి, మల్లెపూల మారానికి బంతిపూల పారాణి, గున్నమావి పందేళ్లలోనా కన్నెజాజి ముంగిళ్లలోనా కోకిలమ్మ పాట కచేరి. మల్లెపూల మారానికి బంతిపూల పారాణి, గున్నమావి పందేళ్లలోనా కన్నెజాజి ముంగిళ్లలోనా కోకిలమ్మ పాట కచేరి. పొగడ పూలైన పొగిడే అందాలే మురిసే మరి సంధ్య వేళలో, మళ్ళీ మందారం పిల్లకి సింగారం చేసే మధుమాస వేళలో, నా ఆలాపన నీ ఆరాధనై చిరంజీవిగా దీవించనా. Happy birthday to you. మల్లెపూల మారానికి బంతిపూల పారాణి, గుణమావి పందేళ్లలోనా కన్నెజాజి ముంగిళ్లలోనా కోకిలమ్మ పాట కచేరి. నా పాట కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్, ప్లీజ్.